జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో జరుగుతున్న క్రయ విక్రయాలను chairperson Pulluri Swapna, vice chairman Erram Satish రెడ్డిలతో పాటుగా డైరెక్టర్లు పరిశీలించారు.
జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి వ్యవసాయ మార్కెట్లో జరుగుతున్న క్రయ విక్రయాలను పరిశీలించడంతో పాటు వ్యాపారుల వేలంపాటల ద్వారా ధరలు నిర్ణయించేలా చైర్పర్సన్ పుల్లూరి స్వప్న ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు మంగళవారం 293 క్వింటాల పత్తి రాగా కనిష్ట ధర 6,300, గరిష్ట ధర 7,150 చొప్పున వ్యాపారులు కొనుగోలు చేశారు. అదేవిధంగా 21 బ్యాగులలో పత్తిని రైతులు తీసుకొని రాగా క్వింటాల్లో గరిష్ట ధర 6,700 రూపాయల చొప్పున, కనిష్ట ధర 6,000 రూపాయల చొప్పున వ్యాపారులు కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ పుల్లూరి స్వప్న మాట్లాడుతూ జమ్మికుంట వ్యవసాయ మార్కెట్కు వచ్చే రైతులకు గిట్టుబాటు ధర వచ్చేలా చర్యలు తీసుకోవడంతో పాటు రైతులకు ఏ విధమైనటువంటి సమస్యలు తలెత్తకుండా అన్ని రకాల చర్యలు చేపడతామని పేర్కొన్నారు. రైతులు నాణ్యమైన పత్తిని తీసుకువచ్చి గరిష్ట ధర పొందాలని ఆమె సూచించారు.
71 100, 71 100, 71 100, 1, 2, 71 100, 1, 2, 3.
71 100, 71 100, 71 100, 71 100, రవాణా 71 100, సన్సెట్ 71 100, 10, 20, 20.